నెదర్లాండ్స్ లో స్కాగన్ లో అంటే నేను ఉండే ఏరియాలో ప్రతి గురువారము ఇక్కడైతే గురువారం మార్కెట్ అయితే జరుగుతుంది. అంటే ఒక సంతలాగా అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న అవ్వ తాతలు పాతకాలం బట్టలు వేసుకొని, అంటే డచ్ నెదర్లాండ్స్ ట్రెడిషనల్ బట్టలు వేసుకొని ఇక్కడైతే ఆ, ప్రతి వారం ఏదో ఒక ఈవెంట్స్ లాంటివి, చిన్న చిన్న కార్యక్రమాలు లాంటివి అయితే చేస్తూ ఉంటారు. ఈ అవ్వలు తాతలు కూడా నెదర్లాండ్స్ లోని వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడైతే ఇలా చేస్తూ ఉంటారు. ఈ వారం అవ్వలు తాతలు ఆ, పాతకాలం బట్టలు వేసుకొని రోడ్డు మధ్యలో ఇలా భోజనాలు అయితే చేస్తున్నారు. అలాగే ఈ సరౌండింగ్స్ లో అయితే చాలా మంది టూరిస్టులు కూడా అయితే వచ్చున్నారు. అలా వీళ్ళు భోంచేస్తూ అలాగే అక్కడ కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. మంచి మ్యూజిక్ కూడా ప్లే చేస్తున్నారు. వాటికి కూడా ఎంజాయ్ చేస్తూ ఇలా భోంచేస్తూ ఉన్నారు. అలాగే టూరిస్టులను కూడా అయితే బాగా అట్రాక్ట్ చేస్తున్నారు. చాలా మంది వచ్చి అయితే వీళ్ళతో ఫోటోలు దిగడం, వీడియోస్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ మొత్తానికి అయితే వీళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా అయితే ఉన్నారు. జనరల్ గా అయితే ఇలాంటి మార్కెట్లు చాలా ప్లేసెస్ లో వేరే వేరే రోజుల్లో జరుగుతాయి. కొన్ని ప్లేసెస్ లో ఆ, శుక్రవారం చేస్తారు, కొన్ని ప్లేసెస్ లో శనివారం అయితే చేస్తారు. కాకపోతే ఆ మార్కెట్ లో అవులు తాతలు ఇలా డచ్ పాతకాలం బట్టలు వేసుకొని అయితే కనిపించరు. ఈ మార్కెట్ ఒక్కదానికే ఆ ప్రత్యేకత అయితే ఉంది. ఇప్పుడైతే ఆ అవులు తాతలతో పాటు ఈ మార్కెట్ ను ఒకసారి అయితే చూద్దాము. ఈ మార్కెట్ లో ఏమేమి దొరుకుతాయి అన్నది కంప్లీట్ గా అయితే చూద్దాం. మీరైతే మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఆ, మీకైతే బాగా నచ్చుతుంది. అలాగే మీరు ఇక్కడ కల్చర్ని కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఆ, మీరు ఇక్కడ చూసినట్టయితే అవ్వలు తాతలు భోజనాలు చేస్తూ ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. మ్యూజిక్ కూడా ప్లే చేస్తున్నారు. ఆ మ్యూజిక్ కూడా అయితే వీళ్ళు చక్కగా డా డాన్స్ చేస్తూ ఉన్నారనమాట. అది కూడా చూడొచ్చు. వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ మ్యూజిక్ ని, అలాగే ఈ ఫుడ్ ని. అలాగే ఇక్కడ వచ్చే జనాన్ని కూడా అయితే మంచి ఎంటర్టైన్మెంట్ గా అయితే ఉన్నారు. ఈ మార్కెట్ అయితే ఆ, స్కాగన్ సిటీ సెంట్రంలో అయితే జరుగుతుంది. ప్రతి గురువారం అయితే ఇలా సందడి సందడిగా అయితే ఉంటుంది. ఆ, ఈ మార్కెట్ లో అయితే చాలా రకాల ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. రకరకాల ఐటమ్స్ అన్ని దొరుకుతాయి ఇక్కడ. ఆ, ప్రతి మార్కెట్ లో అయితే కామన్ గా మనకి ఫుడ్ ఐటమ్స్, అలాగే ఇక్కడ చీజ్ అనేది చాలా ఫేమస్. ఆ చీజ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అలాగే ఇక్కడ మీరు బట్టలు కూడా చూడొచ్చు. ఇక్కడ క్లాత్ ని కూడా అయితే అమ్ముతున్నారు. ఈ బట్టల కొట్టుని అన్ని గురువారం మార్కెట్లో అయితే పెట్టరు, ఆ, ఈ వారమే పెట్టారు. అలాగే మనకు కావాల్సింది, మన ఇంట్లో కావాల్సిన వస్తువులు, ఆ, రకరకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అలాగే యాంటిక్ ఐటమ్స్ కూడా అయితే ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఫ్లవర్ సీడ్స్ కూడా పెట్టారు.
ఆ బట్టలు అయితే మీరు చూడొచ్చు, ప్రతి షాప్ లో అయితే బట్టలు ఇలాంటివన్నీ కనిపిస్తాయి. చిన్న చిన్న ఐటమ్స్ మన ఇంట్లో కావాల్సినవి అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఫిష్ తో అయితే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ఇలా ముందుకెళ్తే మనకి అన్ని రకరకాల ఐటమ్స్, మన ఇంటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ కొన్ని యాంటిక్ ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే పిల్లోస్, బెడ్షీట్, అలాగే మనకు కావాల్సిన మిర్రర్స్ ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే వీటన్నిటితో పాటు మొక్కలను కూడా అయితే చాలా పెట్టారు. చాలా రకరకాల మొక్కలు పెట్టారు. వాటికి కూడా అయితే మంచి డిస్కౌంట్లు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ రకరకాల పూల మొక్కలు అలాగే పండ్ల మొక్కలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వాటిని అయితే అమ్ముతున్నారు. అలాగే షూస్ కూడా చాలా వెరైటీ షూస్ అయితే ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయి. వాటికి కూడా అయితే ఆఫర్ పెడతారు. కొన్నిటి మీద ఆ ఆఫర్లు అయితే మనం తీసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఇంకొక చీజ్ షాప్ అయితే మనకు కనిపిస్తుంది. అన్ని మార్కెట్స్ లో చీజ్ షాప్స్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ వాళ్ళు చీజ్ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. ఇక్కడ అయితే కొన్ని సేల్ పెట్టారు. అలాగే offer one plus one offer కూడా అయితే పెట్టారు. మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడైతే చీజ్ చాలా ఫేమస్. అలాగే చాలా ఎక్కువ అయితే తింటూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. అలాగే కొన్ని చోట్ల అయితే టేస్టింగ్ కోసం కూడా పెడుతూ ఉంటారు. చీజ్ ని చిన్న చిన్న ముక్కలు చేసి పెడుతూ ఉంటారు. మనం టేస్ట్ చేసి వాటిని అయితే తీసుకోవచ్చు. ఈ చీజ్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ లో అయితే ఇక్కడ దొరుకుతుంది. నేను వేరే వీడియో చేసి మీకు అయితే చూపిస్తాను. ఆ ఇక్కడైతే మనకి మార్కెట్ లో ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఇలా కనిపిస్తూ ఉన్నాయి. నేనైతే ఇలా వీడియో తీసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మనకి చాలా రకాల బెల్ట్స్ అలాగే బ్యాగులు అయితే చాలా వెరైటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ లెదర్ బ్యాగ్స్ అన్నమాట. ప్యూర్ లెదర్ తో తయారు చేసిన బ్యాగ్స్. అలాగే వీటి కాస్ట్ కూడా అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అన్ని ఇదంతా బ్యాగ్ షాప్. ఇదంతా బ్యాగ్స్ అయితే నిండిపోయింది. చాలా రకాల బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు క్యాప్స్ కూడా చాలా వెరైటీ క్యాప్స్ ని ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడైతే కలెక్షన్ అయితే బాగుంటుంది. ఇలా అన్ని చోట్ల కలెక్ట్ చేసినవి ఇక్కడ అమ్ముతారు కాబట్టి చాలా కలెక్షన్ అయితే ఈ మార్కెట్లో అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడొచ్చు రకరకాల కలర్స్ లో రకరకాల మోడల్స్ లో మనకి చాలా చాలా వెరైటీ క్యాప్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలా చూస్తూ ఉంటే ఈ మార్కెట్ మొత్తం అయితే చాలా బాగుంటుంది. చాలా రకరకాల ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అది కూడా సీజన్ బట్టి కొన్ని మారుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు పచ్చి చేపలను అమ్ముతున్నారు. చేపలు కూడా అయితే ఈ మార్కెట్ లో దొరుకుతాయి పచ్చివి. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఫ్రెష్ చేపలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు. జనరల్ గా అయితే మనకి స్టోర్స్ లో దొరికేవి కొన్ని ఫ్రోజన్ అయి ఉంటాయి. ఫ్రెష్ ఫిష్ కావాలంటే వాళ్ళు ఇలాగా ఈ మార్కెట్స్ లో అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. చేపలతో పాటు వేరే వేరే సీ ఫుడ్ కూడా అయితే దొరుకుతుంది ఇక్కడ. జనాలు కూడా అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నారు ఈ వారం. ఎందుకంటే కొంచెం వెదర్ కూడా బాగుంది కాబట్టి జనాలు ఇంకా బయటకు వస్తున్నారు. ఇక్కడ కొన్ని యాంటిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి.
ఈ మార్కెట్లో మనకి రకరకాల కొత్త ఐటమ్స్ చాలా అయితే కనిపిస్తూ ఉంటాయి. అలాగే పిల్లలు ఆడుకునే ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇలాగా చిన్న చిన్న టాయ్స్ ఇలాంటివన్నీ అయితే మనకి కనిపిస్తాయి. అలాగే వాళ్ళు ఆడే పజిల్ గేమ్స్, ఇలాంటి గేమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి. అలాగే ఇక్కడ యాంటిక్ ఐటమ్స్ అయితే చూడొచ్చు. ఈ యాంటిక్ ఐటమ్స్ కూడా చాలా కాస్ట్ ఉంటాయి, ఎందుకంటే అవి చాలా పాత కాలం నాటి కాబట్టి, చాలా hundred and fifty years back కాబట్టి ఆ, చాలా కాస్ట్ చెప్తారు. కాకపోతే ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు. కొన్నిసార్లు తగ్గించి అయితే ఇస్తారు, ఫిక్స్డ్గా అయితే ఉండవు రేట్లు. కొన్నిసార్లు మనం ఇక్కడ బేరం కూడా చేయొచ్చు. ఆ మనం అడిగే రేటు వాళ్ళకి ఆ, సరి సరిపోతే వాళ్ళైతే దాన్ని మనకి అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి మనం మొహమాటం లేకుండా అడగొచ్చు అనమాట రేట్లు. అలాగే బేరం ఆడొచ్చు. ఆ, దాని ప్రకారం వాళ్ళు ఇష్టమైతే అమ్ముతారు కొన్ని ఐటమ్స్. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, ఆ, అన్ని పెయింటింగ్స్ అన్నమాట. పెయింటింగ్స్ అలాగే వాల్ డెకరేటర్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో కూడా అయితే చాలా యానిమల్స్ ఎక్కువ అయితే పెయింట్ చేసి అయితే ఉంచారు. మీరు చూడొచ్చు క్లియర్ గా ఈ పెయింటింగ్స్ కూడా. అలాగే మనకి ఇలా వెళ్తూ ఉంటే మనకి రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. కొన్ని ఐటమ్స్ అయితే నాకు తెలియదు అవి ఎలా ఎందుకు యూజ్ చేస్తారు అన్నది కూడా, అవి కూడా కనిపించింది. ఇలా ముందుకు వెళ్తుంటే నాకైతే రకరకాల ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇవి పాత కార్ల టైర్లు అలాగే లారీ టైర్లతో అయితే ఇలా తయారు చేశారు. హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ లాగా, ఫ్లవర్ వాజెస్ లాగా, అలాగే చిన్న చిన్న యానిమల్స్ లైక్ బాతుల్ లాగా, అలాగే కోళ్ళ లాగా, అలాగే కూర్చోడానికి ఇలాగా సీట్ లాంటివి, ఇలాంటివన్నీ తయారు చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫ్లవర్ వాజ్ లా తయారు చేశారు ఆ కోడి షేప్ లో, అలాగే బాతు షేప్ లో, అలాగా వేరే వేరే షేపులు అయితే ఇలా తయారు చేశారు. ఇవైతే చూడ్డానికి చాలా బాగున్నాయి, అలాగే కొత్తగా అనిపించింది నాకు. మనం ఆ, పర్యావరణాన్ని కూడా రక్షిస్తున్నట్టు ఆ, అనిపించింది, ఎందుకంటే ఇవన్నీ రీ రీసైకిల్ చేస్తున్నారు కాబట్టి. ఇక్కడ కుక్క చూడండి, నిజం కుక్కలా ఉంది, చాలా పెద్ద కుక్క. దాని ప్రైస్ కూడా పెట్టారు అక్కడ, అది సరిగ్గా కనిపించట్లేదు ప్రైస్. ఇలా మనకి రకరకాల షాప్స్ అయితే ఇలా కనిపిస్తూనే వస్తూనే ఉన్నాయి. I think మనం ఆల్మోస్ట్ చివరికి అయితే వచ్చేసాము, మార్కెట్ చివరికి. ఇలా మార్కెట్ చివర అయితే క్లోజ్ చేస్తారు, ఎందుకంటే ఇది రోడ్డు మీద జరుగుతుంది కాబట్టి దీన్ని ఈ రోడ్డు పైకి ఆ, కార్లు కానీ ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఏవి రాకుండా ఉండడం కోసం ఆ రోడ్డుని అయితే ఆ రోజు వరకు అయితే ఇలా బ్లాక్ చేస్తారు ఆ మార్కెట్ అయ్యేంత వరకు. వన్స్ మార్కెట్ అయిన తర్వాత వాటిని అయితే రిమూవ్ చేస్తారు. మీరైతే క్లియర్గా చూడొచ్చు, వీటిని ఇలా క్లోజ్ చేస్తారు రోడ్డు మొత్తం.